Hi friends, welcome to Kalki Sainik and Navodaya Academy. మనం ఈరోజు ఆన్లైన్ క్లాసెస్ గురించి మాట్లాడదాం, ఓకేనా? మనకి Kalki Academy అనే యాప్ని మేము విడుదల చేయడం జరిగింది. ఆ Kalki Academy అనే యాప్లో క్లాసెస్ ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి అనే దాని గురించి మనం క్లియర్గా చూద్దాం, ఓకేనా? ఫస్ట్ వన్ వచ్చేసరికి ప్రతి ఒక్కళ్ళు Kalki Academy అనే ఒక యాప్ ఉంటుంది నాన్న ప్లే స్టోర్లో. ఆ ప్లే స్టోర్లో ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ తర్వాత ఫస్ట్ ఒక చాప్టర్ గురించి మాట్లాడుతున్నాను. నెంబర్ సిస్టమ్ అనేది ఉంది. ఫస్ట్ నెంబర్ సిస్టమ్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నాన్న. ఈ నెంబర్ సిస్టమ్కి ముందు కొంచెం బేసిక్స్ పిల్లలకి కావాలి అని మల్టిప్లికేషన్స్, ఎడిషన్స్, సబ్ట్రాక్షన్స్ అనే వీడియోస్ పెట్టాను. ఆ వీడియోస్ చూసిన తర్వాత, ఆ వీడియోస్ చేసిన తర్వాత మాత్రమే నెంబర్ సిస్టమ్ అనేదాన్ని చూడాలి. ఇంకా చూసినట్లయితే ఈ నెంబర్ సిస్టంలో మొత్తం వచ్చేసరికి ఒక ఎయిటీ క్వశ్చన్స్ చెప్పాను. ఎన్ని క్వశ్చన్స్ నాన్న? Eighty questions. అలానే దీని మీద ఎగ్జామ్ ఉంటుంది. ఎన్ని క్వశ్చన్స్ ఎగ్జామ్ అంటే ఫిఫ్టీ క్వశ్చన్స్ ఎగ్జామ్ ఉంటుంది నాన్న. అలానే ఇంకో వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఎగ్జామ్స్ ఉంటుంది. ఈ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అడుగుతున్న సైనిక్ కానీ, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అడుగుతున్న సైనిక్ కానీ, నవోదయ కానీ, ఇంకా వచ్చేసరికి నాన్న ఆర్ఎంఎస్ కానీ, ఆర్ఎంఎస్ కానీ ఇంకొన్ని స్కూల్స్ ఉన్నాయి నాన్న. అలాంటి హిందూ పబ్లిక్ స్కూల్స్లో కానీ, రైట్, ఇలాంటి స్కూల్స్లో అడిగిన క్వశ్చన్లన్నీ సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో ఉన్న ప్రతి ఒక్క క్వశ్చన్ని తీసుకొని మనం ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగిందమ్మా. అలానే నెంబర్ సిస్టమ్ అయిపోయిన తర్వాత టోటల్గా మొత్తం ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి? యావరేజ్గా ఒక చాప్టర్లో రెండు వందల ఎనభై క్వశ్చన్లని ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ప్రతి చాప్టర్లో ఎన్ని? ఒక రెండు వందల ఎనభై క్వశ్చన్లు. ఇవి కాకుండా లాస్ట్ వచ్చేసరికి నాన్న ఒక నైంటీ గ్రాండ్ టెస్ట్లు జరుగుతాయి నాన్న. ఎన్ని టెస్టులు నాన్న? నైంటీ గ్రాండ్ టెస్ట్లు జరుగుతాయి. సిక్స్టీ మెగా గ్రాండ్ టెస్ట్లు జరుగుతాయి నాన్న. ఎన్ని నాన్న? సిక్స్టీ మెగా గ్రాండ్ టెస్ట్లు జరుగుతాయి. ఇలా పర్టికులర్గా నైంటీ గ్రాండ్ టెస్ట్లు, సిక్స్టీ మెగా గ్రాండ్ టెస్ట్లు, థర్టీ అసలు సూపర్ స్టార్ గ్రాండ్ టెస్ట్లు జరుగుతాయి. ఓకేనా? ఈ థర్టీ గ్రాండ్ టెస్ట్లు జరుగుతాయి. ఈ కాన్సెప్ట్ చివరి చివరి మూడు నెలలు, చివరి నాలుగు నెలలు, ఐదు నెలల ప్రాసెస్ ఇలా ఉంటుంది నాన్న. కానీ ఒక పిల్లోడు జాయిన్ అవ్వటానికి కరెక్ట్ టైము మీకు పదే పదే చాలాసార్లు చెప్పాను. అది ఆన్లైన్ అయినా సరే, ఆఫ్లైన్ అయినా సరే, మినిమం పిల్లవాడికి ఒక ఎయిట్ మంత్స్ ఉండేటట్లు చూసుకోవాలి, లేదా మినిమం సిక్స్ మంత్స్ అన్నా ఉండేటట్లు చూసుకోవాలి. ఈ ఎయిట్ మంత్స్ ఉంటే ఏంటి అంటే ఒక టూ మంత్స్ వాడు సబ్జెక్ట్ని అనాలిసిస్ చేసినా మిగిలిన దాన్ని కొంచెం స్పీడ్ అవటానికి ఇంకా అర్థం చేసుకోవటానికి ట్రై చేస్తూ ఉంటాడు. మనం యావరేజ్గా నవోదయ కానీ నవోదయ కానీ సైనిక్ కానీ నానా నవోదయ కానీ సైనిక్ కానీ మీకు దీన్ని చూసుకున్నట్లయితే నవోదయ అయినా సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామే, సైనిక్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామే. దేశం మొత్తం మీద ఒకే పేపర్, ఒకే లెవెల్ పేపర్ని డిజైన్ చేయడం జరుగుతుంది. ఈ నవోదయకు వస్తే చివరి త్రీ మంత్స్ కూడా చెప్పేది ఏముండదు, ప్రాక్టీస్ చేయాలి బాగా పిల్లలు. Exam explanation, exam explanation. Sainik అయితే minimum four months, last four months అనేవి బాగా ఎగ్జామ్స్ ఉండాలి. ఆ ఎగ్జామ్స్ ఎక్స్ప్లెనేషన్, ఎగ్జామ్స్ ఎక్స్ప్లెనేషన్ పిల్లలు బాగా వినగలిగితే అండ్ బాగా ప్రాక్టీస్ చేయగలిగితే మాత్రమే సైనిక్ సీట్ కానీ నవోదయ సీట్ కానీ వస్తుంది. అంతకు ముందులాగా ఏదో అల్లాటప్పగా ఒక ఎయిటీ వస్తే సీట్ రావటం, సెవెంటీ ఫైవ్ వస్తే సీట్ రావటం నవోదయ అలా ఉండట్లేదు నాన్న. నైంటీ ఫోర్లు వచ్చిన అర్బన్ల వాళ్ళకి నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్లు వచ్చిన సీట్లు రావట్లేదు. అంటే హెవీ కాంపిటీషన్, కాంపిటీషన్ బాగా పెరిగింది కాబట్టి ఆ కాంపిటీషన్ పెరిగిన దాంట్లో కూడా చాలామంది వచ్చేసరికి మ్యాథ్స్ పేపర్ని మాత్రమే చెయ్యలేక, ఏంటిది నాన్న, ఓన్లీ మ్యాథ్స్ని మాత్రమే చెయ్యలేక సీట్స్ పోయిన వాళ్ళు చాలామంది. వాడు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒక రకంగా ఉంటుంది, ఎగ్జామ్ పేపర్కి వెళ్ళిన తర్వాత అనాలిసిస్ ఒక రకంగా ఉంటుంది. ఎందుకు అంటే ఫిఫ్త్ క్లాస్ పిల్లలు కొట్టిన దెబ్బనే కొట్టి కొట్టి కొట్టి, అంటే I mean రాసిన పేపర్నే రాసి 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 మేబీ చెప్పాలి అంటే రాడు తెలిపి ఉండాలి. అంటే ఆ క్వశ్చన్ ఎనాలిసిస్ చేసే విధానం ఫిఫ్త్ క్లాస్ వాడికి ఇమ్మీడియట్లీగా రాదు, దానికి కొంత టైం పడుతుంది my dear parents. ఇట్లా నేను మ్యాథ్స్, రీజనింగ్, జీకే ఇవన్నీ మన యూట్యూబ్లో పెట్టాం మనం. చూడండి, మ్యాథ్స్ పెట్టాను కంటిన్యూషన్గా, జీకే క్లాసెస్ వస్తాయి, రీజనింగ్ క్లాసెస్ కూడా వస్తాయి. ఇవన్నీ చూడండి, అంతకుముందు ప్రీవియస్ క్లాసెస్ చూడండి. ఆ క్లాసెస్ చూసి మాత్రమే యాప్ని కొనుక్కోండి. ఎందుకు అంటే ఈ యాప్లో only Sainik, Navodaya and R M S వీటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళే మాత్రమే కాదు, మిగిలిన వాళ్ళు కూడా నాన్న. అంటే మిగిలిన వాళ్ళంటే ఎవరు? ఫిఫ్త్ ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ పిల్లలకి కొంతమంది పేరెంట్స్ పాపం మ్యాథ్స్కి చాలా ఇబ్బంది పడుతున్నారు. మా పిల్లోడికి ఏమీ అర్థం కావట్లేదండి, ఎవరేం చెప్పినా అర్థం కావట్లేదు, ఇది పరిస్థితి ఇలా ఉంది అని. కానీ ఈ యాప్ తీసుకుంటే ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ పిల్లలకి ఎవరైనా ఈ యాప్ తీసుకోవచ్చు, Kalki Academy యాప్ని తీసుకోవచ్చు. దీంట్లో ఉన్న ఒక అర్థమెటిక్ రీజనింగ్ని వాడు చెయ్యగలిగితే నాన్న వాడు హయ్యర్ క్లాసెస్లో వాడికంటే బెటర్ వర్షన్లో ఎవడో ఉండడు. ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్లో ఈ సబ్జెక్ట్ని వాడు విని ప్రాక్టీస్ చేస్తే నెంబర్ వన్గా ఉంటుంది. సార్ మరి ఏ విధంగా మీరు కలుస్తారు సార్ అనేసి అంటే, అసలు ఫస్ట్ పిల్లవాడు యాప్ తీసుకోగానే ఒకసారి పిల్లోడితో మాట్లాడతాను. ఆ తర్వాత మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఎవ్రీ సండే మీకు లైవ్లో వచ్చి లేదా యూట్యూబ్లో క్లాస్తో మీతో కలవటం జరుగుతుంది. డైరెక్ట్గా గూగుల్ మీట్తో కానీ లేకపోతే మనం లైవ్లో మీకు కనబడటం జరుగుతుంది. కాబట్టి మన యాప్ని కొంచెం మన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ పేరెంట్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా Kalki Academy అనే యాప్ ఉంది, ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా పర్చేస్ చేయండి, ఇంకో పది మందికి చెప్పండి. తీసుకున్న ప్రతి ఒక్క పేరెంట్ మాత్రం ఫుల్లీ సాటిస్ఫైడ్. మనకి గాజువాక నుంచి తీసుకుంటున్నారు, ఇటు భీమవరం నుంచి తీసుకున్నారు, ఇలా కొంతమంది తీసుకున్నారు. వాళ్ళైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. వాళ్ళని అడిగితే కూడా మీకు తెలుస్తూ ఉంటుంది అసలు ఎలా ఉంది యాప్ ఏంటి అని. చిన్న పిల్లలకు కాదు, మీరు పదో తరగతి చదివి ఉంటే, I mean parent tenth class కానీ నైన్త్ క్లాస్తో ఆగిపోవటం కానీ లేకపోతే ఇంటర్తో ఆగిపోవటం కానీ, ఈ పేరెంట్స్కి నా క్లాస్ ఇంకా క్లియర్గా అర్థమవుద్ది. వాళ్ళు ఇన్స్టిట్యూట్లుగా పంపించుకొని ఇలా చేసే బదులు యాప్లో వీడియోస్ చూపిస్తూ కూడా మీరు చూస్తూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సీట్ వస్తుంది. కానీ నేను చెప్పే ప్లాన్లో మీరు ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ సీట్ వస్తుంది, దాంట్లో ఎలాంటి డౌటు ఉండదు. ఇంకా మీకు ఒక్కళ్ళే కాబట్టి, మీ ఇంట్లో మీ పిల్లోడే ఒక్కడే కాబట్టి వాడి మీద కేర్ తీసుకోవాలని కొంచెం ట్రై చేయండి. అదేవిధంగా ఆఫ్లైన్ పంపించుకోవాలి అని అనుకుంటే మనకి విజయవాడలో నూతన బ్రాంచ్ ఏర్పాటు చేస్తున్నాం, అండ్ ఆల్రెడీ నందిగాంలో ఉంది. కానీ ఒక పిల్లవాడి కోచింగ్ ఎప్పుడు మినిమం, మళ్ళీ చెప్తున్నాను, ఎయిట్ మంత్స్ లేదా సిక్స్ మంత్స్ ఉండాలి. మీరు పిల్లవాడికి టైం ఇచ్చి ఆ తర్వాత సీట్ రాలేదు అని అంటే అప్పుడు చూడాలి వాళ్ళ క్యాపబిలిటీ, అంతేలే. కానీ ఆవేశపడి కరెక్ట్గా నవంబర్లో నోటిఫికేషన్ వస్తుంది, నవంబర్లో జాయిన్ చేస్తారు, డిసెంబర్లో జాయిన్ చేస్తారు, జనవరిలో ఎగ్జామ్. లేదా కొంతమంది పేరెంట్స్ జూలైలో జాయిన్ చేస్తారు, August, September, October, November, December అంటే మినిమం సిక్స్ మంత్స్ వేసుకోండి, సిక్స్ మంత్స్ ఉంటుంది.
బేసిక్గా చెప్పాలి అంటే. ఇంకొంతమంది పేరెంట్స్ జనవరిలోనే జాయిన్ చేస్తారు, జనవరిలోనే మంచిగా జాయిన్ చేస్తారు. వాళ్ళకి ఎలాంటిది మీరు ఎప్పుడు జాయిన్ చేసినా సేమ్ ఫీజు. ఫీజులో ఎలాంటి ఏ ఇన్స్టిట్యూట్కైనా సరే మీరు ఎప్పుడైనా జాయిన్ చేయండి, ఈ సంవత్సరం మొత్తం సేమ్ ఫీజు. అది జనవరి నుంచి జాయిన్ చేసుకుంటారా లేకపోతే రేపు జూన్ నుంచి జాయిన్ చేస్తారా అనేది అది మీ ఇష్టం నాన్న, మీ ఇష్టాన్ని బేస్ అయి ఉంటుంది. యాప్ కూడా జనవరి జనవరిలో ఎండ్ అవుతుంది, అది తీసుకునే వాళ్ళని బట్టి ఎండ్ అవుతుంది అనమాట. సైనిక్ వాళ్ళు తీసుకుంటే జనవరిలో ఎండ్ అయిపోతుంది. ఓకేనా? నవోదయ కానీ సైనిక్ కానీ మీ ఎగ్జామ్ ఎప్పుడైతే జరుగుతుందో ఆ ఎగ్జామ్ కల్లా ఎండ్ అయిపోతుంది. లేదు సార్ మేము ఇంకా బేసిక్స్ నేర్చుకోవాలి అని అనుకుంటే అది మీరు తీసుకున్న కాంచి ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ పాటు ఉంటుంది. ఆ వన్ ఇయర్ పాటు ఉండే కాన్సెప్ట్ వెసులుబాటు కూడా మనం చేద్దాం, don't worry. కానీ మన యూట్యూబ్ ఛానల్ని అండ్ మన యాప్ని ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క పేరెంట్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలానే ఇకపై కూడా మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. మీ సపోర్ట్తోనే నేను ఇక్కడ దాకా వచ్చాను కాబట్టి ప్రతి ఒక్కరికి కొంచెం షేర్ చేయండి, మీ వాట్సాప్లో చిన్న స్టేటస్ పెట్టండి. ఓకేనా? ఈ వీడియోని కొంచెం షేర్ చేయండి వేరే చోటకి వెళ్ళే విధంగా, వేరు వేరు చోట్లకి. ఇంకో విషయం ఏంటంటే మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో ఇంకొక పది మందికి షేర్ అవుతుంది, ఆటోమేటిక్గా షేర్ అవుతుంది. ఓకేనా? కొంచెం వీడియో చూస్తున్నారులే కానీ జస్ట్ లైక్ అనే బటన్, కింద లైక్ అనే బటన్ ఉంటుంది, ఆ లైక్ అనే బటన్ని మీరు టచ్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఒక పది మందికి వెళ్తుంది. మన ఇన్ఫర్మేషన్ అనేది ఒక పది మందికి వెళ్ళినట్టు కూడా ఉంటుంది. ఓకేనా? Thank you, thank you so much, bye.